Praise the Lord. Welcome to our channel. క్రీస్తునందున ప్రియులారా, మన ఛానల్ను పూర్తిగా చూస్తుండండి. సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి.
స్తోత్రం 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణ స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. రబ షందరల రికబ రబ రందరల రబ కబ రబ రబ షందరల రికబ రబ రందరల రబ షందరల రికబ రందరల రబ. స్తోత్రం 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 స్తోత్రం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు వాడు దానిలో నుండి తొలగిపోడని వ్రాయబడిన మాట కొరకై స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. రబ షందరల రికబ రబ రందరల రబ ఖరబర శరబర కరందరల రబ ఖరబర ద్రల రద్రల రిక్రద్రల రజర సద్రల రజ రజ బ్ర బ్ర ద్ర ద్రల రజ క్రద్రల రజ బ్ర శంద్రల రజ బ్ర క్రంద్ర ద్రల. యవన కాలంలో నడు నరుడు నా కాడిమోయట మేలని సెలవిచ్చిన దేవ స్తోత్రం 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 స్తోత్రం. రక్షణ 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 అనుభవంలోనికి యవన బిడ్డలు, యవన కుమారులను, కుమార్తెలను నడిపించండి నడిపించండి నడిపించండి. యవన కాలంలో కాడి మోయాలి ప్రభా, మోయాలి ప్రభా తండ్రి స్తోత్రం. నా కాడి సులువైనది అంటున్నావు ప్రభా. స్తోత్రం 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 స్తోత్రం. రికబల రబ షందరల రికబరందరల రబ. ప్రతి అడ్డు ఆటంకాలన్నీ తొలగించండి తొలగించండి తొలగించండి. వ్యతిరేకతలు తొలగించండి. చదువుకుంటున్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానము జ్ఞాపశక్తి దయచేయండి. స్తోత్రం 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 స్తోత్రం. రబల రబ షందరల రికబరబరందరల రికబరందరల రిషబరల రబ కబరబరల రబ షందరల రికబరందరల. ఏసు రక్తం ఏసు రక్తం ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం స్తోత్రం. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా నడలా అతడు దేవుని అడగమన్నప్పుడు అది అతనికి అనుగ్రహించబడునని చెప్పిన దేవుడు ప్రభా స్తోత్రం. నేను ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేసే దేవుడై ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తండ్రి మీ నామాన్ని ఘనపరుస్తున్నాం ప్రభువా, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. రబ శబ రబ రల రే కబ రబ ల రబ షందర ల రే కబ రందర ల రబ రిక్రబ రద్ర ల ర శ్రద్ర ల ర శ్రద్ర ల రజ ర బ్ర బ్ర ద్ర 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 ద్ర. యవన కాలంలో నైనా తండ్రి కాడిమేయటం మేలు ప్రభా తండ్రి. యవన కాలంలో తండ్రి నైనా తండ్రి జరగాల్సిన కార్యక్రమాలన్నింటినీ జరిగించినట్లుగా మీ కార్యాలు జరుగునుగాక యేసునాము. మీ చిత్తం జరుగునుగాక వారి జీవితాల్లో యవనస్తులు కలలు కంటారని చెప్పినావు ప్రభా. నైనా మీ కుమారులు కుమార్తెలు ప్రవచనాలు చెప్తారని చెప్పినావు ప్రభా.
ప్రవచనాలు చెప్తారని చెప్పినావు ప్రభా. స్తోత్రం. నెరవేర్చు, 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 నెరవేర్చు. ప్రవచనాలు చెప్పే యవనస్తులు నెరవేర్చు. లేపు ప్రభా, లేపు ప్రభా, లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి. రబ కల రబ షందరల రికబ రబరందరల రబ ఖరబరల. ఇక జరగదనుకున్న కార్యాలు మా మధ్య జరిగించబోతున్నందుకు స్తోత్రం. ఇక జరగదనుకున్న కార్యాలు మా మధ్య జరిగించబోతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. స్తోత్రం. రబ శబ రబల రబ కరబరల రబ షందరల రికబ రబరందరల రబ కరబరందరల రబ రిక్రద్రల రశ్రద్రల రజ్రజ్ర బ్రద్ర క్రద్రల రద్రద్ర శ్రద్రల రశ్ర బ్ర బ్ర బ్రంద్ర ద్ర రద్ర ర శ్రద్ర ర. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రికబరబల రబ షందరల రికబరబరంద్రల రబ కరబరంద్రల రబ షంద్రల రద్ర ద్ర రజ్ర శ్రజ్ర బ్ర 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 ద్ర ద్ర క్ర ర ద్ర ద్ర. ఏసు రక్తం, ఏసు రక్తం. అల రబ షందరల రికబరబరందరల రబ శబరబర కరబరల రబ షందరల రికబరబరందరల రబ కరబరల రబ క్ర ద్ర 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 రిక్ర ద్ర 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 రజ్ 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 ద్ర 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 రజ్ రజ్ స బ్ర బ్ర ద్ర క్ర ద్ర ద్ర రజ్ రజ్ ద్ర ద్ర రజ్ రజ్ స ద్ర బ్ర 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 ద్ర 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 రజ్ రజ్ స ద్ర ద్ర రజ్ ర బ్ర క్ర ద్ర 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 రజ్ రజ్ ద్ర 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 రి బ్ర బ్ర క్ర ద్ర ద్ర రజ్ స ద్ర ద్ర రజ్ రజ్ ద్ర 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 రజ్ రజ్ స ద్ర బ్ర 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 ద్ర ద్ర రజ్ స ద్ర ద్ర రజ్ రజ్ స ద్ర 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 బ్ర క్ర ద్ర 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 రజ్. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. రబ షందర లరిక బరబర. సంఘ పెద్దలు చర్చిల ఆస్తులను అమ్మేస్తున్నారని, లీజుకి ఇస్తున్నారని దైవజనులు తెలియపరుస్తున్నారు ప్రభా, తెలియపరుస్తున్నారు. మారు మనసు దయచేయండి. అటు వారికి మారు మనసు, మారు మనసు దయచేయండి, మారు మనసు దయచేయండి. చర్చిల ఆస్తులు నమ్మేవారిని, లీజుకి ఇచ్చేవారిని మారు మనసు దయచేయండి. మారు మనసు అనుగ్రహించండి, కృప చూపించండి, మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి, మీ చిత్తం నెరవేర్చండి తండ్రి. రికాల రబ షందరల రిక బరబ రబల రబ షందరల రిక బరబరందరల రిక బరందరల రబ షందరల రిక బరందరల రబ రక్రద్రల రజ్రద్రల రజ్రజ్ర రిక్రబ్ర సద్రద్ల రద్రద్ల రజ్ర సద్రద్రద్రల రజ్ర బ్ర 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 ద్ర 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 రజ్ర ద్ర ద్ర బ్ర క్ర బ్ర ద్ర ద్ర రజ్ర సద్ర రజ్ర ద్ర రి బ్ర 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 ద్ర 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 రజ్ర సద్ర రజ్ర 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 సద్ర రజ్ర రజ్ర బ్ర క్ర ద్ర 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 సద్ర ద్ర రజ్ర ద్ర ద్ర రజ్ర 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 బ్ర క్ర బ్ర ద్ర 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 రజ్ర సద్ర రిఖబరల రబ షందరల రిఖబరందరల రిర రదరల రబ రబరల రబ షందరల రిఖబ బ బ బ బ ర రబ షర బర ఖర బర ద్ర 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 ల ర ద్ర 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 రబ ద్ర ద్ర ల ర స ద్ర ద్ర ల ర ద్ర ఖ బ్ర ద్ర ద్ర ల ర ద్ర స ద్ర బ్ర ఖ ద్ర ల ర ద్ర ద్ర స ద్ర ద్ర బ్ర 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 ద్ర క్ర ద్ర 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 ల ర ద్ర రి బ్ర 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 ద్ర ల ర స ద్ర ల ర ద్ర స ద్ర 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 ల ర స ద్ర.
కరబ్ర చంద్ర రజ రజ. వాక్య క్రమాన్ని పక్కన పెట్టి వాక్య క్రమాన్ని పక్కన పెట్టి వక్ర భాషలు చేసేవారిని నీకే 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 అప్పగిస్తున్నాను, నీకే అప్పగిస్తున్నాను. సిద్ధాంతాల పేరుతో వాక్యాన్ని పక్కన పెడుతున్న వారిని నీకే అప్పగిస్తున్నాను. వాక్యాన్ని పక్కన పెట్టే వారిని నీకే అప్పగిస్తున్నాను ప్రభా. స్తోత్రం, స్తోత్రం. ప్రియా బల రబ షందరల రికబర అందరల రబ ఖరందరల రబ షందరల రికబర అందరల రబ షందరల రికబర అందరల రబ ర ర రబ ర శ్రద్ర ద్ర ద్ర ల ర శ్ర ద్ర ద్ర రి బ్ర ల ర బ్ర షంద్ర ల ర ద్ర బ్ర ర క్ర ద్ర ల ర స ద్ర క్ర ల ర ర బ్ర స ద్ర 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 ల ర ర స ద్ర బ్ర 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 ద్ర ద్ర క్ర ద్ర ల ర స ద్ర ద్ర ల ర ద్ర ద్ర ల రి బ్ర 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 ద్ర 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 ల ర స ద్ర ల ర ద్ర క్ర బ్ర బ్ర ద్ర ద్ర ల ర స ద్ర ల ర స ద్ర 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 బ్ర క్ర బ్ర ద్ర ద్ర ల ర స ద్ర బ్ర బ్ర ద్ర ద్ర క్ర ద్ర ల ర ద్ర రబ చంద్ర ల ర ద్ర ద్ర ల ర ద్ర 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 బ్ర క్ర ద్ర ద్ర ల ర స ద్ర ద్ర బ్ర క్ర బ్ర ద్ర ద్ర ల ర స ద్ర ద్ర. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. అల రబ షందర ల రిక బరందర ల రబ శబరందర ల ర ఖర బరందర ల రబ క్ర ద్ర ల ర ద్ర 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 ల ర ద్ర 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 ల ర ద్ర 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 రి బ్ర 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 ద్ర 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 క్ర ద్ర ల ర ద్ర స ద్ర ద్ర ల ర ద్ర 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 బ్ర క్ర ద్ర ద్ర ల ర ద్ర స ద్ర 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 ల ర స ద్ర ద్ర బ్ర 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 క్ర ద్ర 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 ల ర స ద్ర ద్ర బ్ర సంఘంలో స్వస్థత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక యేసునామంలో జరుగునుగాక, యేసునామంలో జరుగునుగాక. సంఘంలో ఆశ్చర్యాలు, అద్భుతాలు, స్వస్థ కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరుగునుగాక యేసునామంలో. జరిగిస్తున్నందుకు స్తోత్రాలు, జరిగిస్తున్నందుకు స్తోత్రాలు, జరిగిస్తున్నందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీ నామమునికే మహిమ, మీ నామమునికే ఘనత, మీ నామమునికే ప్రభావాన్ని ఆరోపించుకుంటున్నాం. స్తోత్రం, స్తోత్రం. రబల రబ షందరల రికబ రందరల రబ షందరల రికబ రబ రబ రద్ర ద్ర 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 రి బ్ర బ్ర ద్ర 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 ల ర స ద్ర ల రి క్ర బ్ర ద్ర ద్ర క్ర స ద్ర క్ర బ్ర ద్ర ల ర ద్ర ద్ర ల ర స ద్ర ద్ర ల ర ద్ర ద్ర బ్ర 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 ద్ర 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 ల ర ద్ర ద్ర ద్ర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రబ షందరల రికబ రందరల రబ ఖరబ రందరల ర ర ర ద్ర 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 ద్ర. స్తోత్రం, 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 స్తోత్రం. సంఘాలు కుటుంబాలు కట్టబడాలి, సంఘాలు కుటుంబాలు కట్టబడాలి యేసునామములో. సంఘాలు కుటుంబాలు కట్టబడాలి. బంధువులు రక్షణ పొందాలి, బంధువులందరూ రక్షణ పొందాలి, బంధువులందరూ రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. రక్షణ లేని వారికి రక్షణ, రక్షణ, రక్షణ. స్నేహితులు, బంధువులు రక్షణ పొందాలి. ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల ఉండేవారందరూ రక్షణ పొందాలి. సిలువకు శత్రువులుగా ఉండేవారందరూ రక్షణ పొందాలి యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రిబ షందరల రికబరందరల రబ కరబరల రబ శరబరల రబ కరబరద్రల రజ్ర. యేసు నామంలో చీకటి కార్యాలన్నీ లయమైపోవాలి, చీకటి కార్యాలు లయమైపోవాలి, చీకటి కార్యాలు లయమైపోవాలి యేసు నామంలో. అపవాది అంధకార శక్తులు చేతబడి చిల్లంగి భానుమతి మాంత్రిక క్షుద్ర శక్తుల ప్రభావాలు యేసు నామంలో బంధిస్తున్నాం. యేసు నామంలో విడుదల, విడుదల, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. కృప కలుగునుగాక, నీ పిల్లలకు కృప కలుగునుగాక. రబ షందరల రికబ రబ రందరల రబ శబ రబ రందరల రికబ రందరల రబ షందరల రికబ రందరల రద్ర.
రి బ్ర బ్ర ద్ర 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 ర స ద్ర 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 ర స ద్ర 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 ర ద్ర ద్ర బ్ర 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 క్ర ద్ర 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 ర స ద్ర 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 ద్ర. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం. రబ షందర ల రిక బ రబ రందర ల రబ. స్తోత్రం, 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 స్తోత్రం. ఆత్మలు రక్షించండి, ఆత్మలు రక్షించండి, ఆత్మలు రక్షించండి, ఆత్మలు రక్షించండి. నశించిపోయే ఆత్మలు, నరకానికి పోయే ఆత్మలు రక్షించండి ప్రభా, రక్షించండి ప్రభా. యేసు ప్రభు నిజమైన దేవుడు, పాపుల రక్షకుడిని ఎరిగి నైనా వారి యొక్క పాపాన్ని సిలువ చింత ఒప్పుకొనున్నట్లుగా చేయండి ప్రభా. కార్యాలు జరుగును గాక, కార్యాలు జరుగును గాక, కార్యాలు జరుగును గాక. మీ నామం ఘనపరచుకోండి, మీ నామం హెచ్చించుకోండి. స్తోత్రం, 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 స్తోత్రం. రబ ల రబ షందర ల రిక బ రబ రందర ల రిక బ రందర ల రిక బ రబ రబ ర ద్ర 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 ర ద్ర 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 ర. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఏసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. ఏసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక, కృప కలుగునుగాక, కార్యాలు జరుగునుగాక, విచిత్రమైన కార్యాలు జరుగునుగాక, ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. విచిత్రమైన కార్యాలు, విచిత్రమైన కార్యాలు, ఎవరు ఊహించని కార్యాలు, ఎవరు ఊహించని కార్యాలు, ఎవరు తలపెట్టని కార్యాలు జరుగునుగాక, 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 జరుగునుగాక. విడుదల కలుగునుగాక. అపవాది కట్ల నుంచి, సంకెళ్ళ నుంచి విడుదల, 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 విడుదల. రబ శబ రబ రల రిక బ రబ రందర ల రిక బ రందర ల రబ రల రబ రక రద రల రద. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉచ్చరింప శక్యంగాని మూలుగులతో మా పక్షాన విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రికల రబ షందరల రిక బ రబ రందరల రబ ఖరల రిక రబ రందరల రబ షందరల ర. ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రబ షందరల రిక బ రందరల రిక అందరల రబ షందరల రిక రందరల రద్ర ద్ర ర ద్ర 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 రే బ్ర బ్ర ద్ర ద్ర ర స ద్ర ర ర స బ్ర క్ర ద్ర ద్ర ర స ద్ర ద్ర.